హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. దసరా సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకు దసరా సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రకటించారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు శుభవార్త. దసరా పండుగ కోసం రాష్ట్రంలోని పాఠశాలలు సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2, 2025 వరకు అంటే 9 రోజుల పాటు సెలవులైతే ఉండనున్నాయి. ఇక ఈ సుదీర్ఘ విరామం విద్యార్థులకు కుటుంబంతో కలిసి జరుపుకోవటానికి, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి, పండుగ సీజన్ను ఆస్వాదించవచ్చు. ఇక ఈ దసరా పండుగ అక్టోబర్ 2, 2025 తారీఖున వస్తుంది. చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. సుదీర్ఘ సెలవుల అనంతరం పాఠశాలలు అక్టోబర్ 3వ తారీఖున తెరుచుకోనున్నాయి. విద్యాశాఖ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం జూనియర్ కాలేజీలకు సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 5 వరకు సెలవులైతే ఉంటాయి. ఇక క్రిస్టియన్ మైనారిటీ స్కూళ్లకు మాత్రం సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 2 వరకు సెలవులైతే ఇస్తారు. వీరికి మొత్తం 6 రోజులు దసరా సెలవులైతే ఉంటాయి. ఇక గత ఏడాదితో పోలిస్తే ఈసారి దసరా ముందుగానే వచ్చేసింది. గత ఏడాదిలో దసరా పండుగ అక్టోబర్ 12వ తేదీ రాగా ఈసారి మాత్రం అక్టోబర్ 2వ తేదీనే వచ్చేసింది. అందుకే ఈసారి ముందుగానే సెలవులు అయితే ప్రారంభం కానున్నాయి. ఇక తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణలో ఈసారి దసరా సెలవుల్ని స్కూళ్లకు, కాలేజీలకు వేరువేరుగానే ప్రకటించారు. ఇందులో ముందుగా స్కూళ్లకు దసరా సెలవుల్ని ఈ నెల 21 నుంచి అక్టోబర్ 3 వరకు ప్రకటించారు. అలాగే కాలేజీలకు మాత్రం ఈ నెల 28 నుంచి అక్టోబర్ 5 వరకు ప్రకటించారు. దీంతో ఆయా స్కూళ్ళు, కాలేజీల విద్యార్థుల్ని వీటిని గమనించి సెలవులకు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం విద్యా సంవత్సరం కోసం ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే ఈ సెలవుల్ని ఇస్తున్నారు. స్కూళ్లకు సెలవులు అక్టోబర్ 3 వరకు ఇవ్వడంతో 4వ తేదీన విద్యార్థులకు తిరిగి పాఠశాలలకు వెళ్లాల్సి ఉంటుంది. ఇక జూనియర్ కాలేజీలకు మాత్రం అక్టోబర్ 5 వరకు సెలవులు ప్రకటించడంతో అక్టోబర్ 6వ తారీఖున వారు తిరిగి కాలేజీలకు రావాల్సి ఉంటుంది. ఈ మేరకు అధికారులు స్కూళ్ళు, కాలేజీలకు క్లారిటీ కూడా ఇస్తున్నారు. అలాగే సెలవుల్లో చేపట్టాల్సిన కార్యక్రమాలపైన అధికారులు పలు సూచనలు కూడా చేస్తున్నారు.